హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక హాఫ్ కేజీ పొట్టేల మాంసం తీసుకొని కర్రీ చేస్తున్నాను. చూడండి, మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మేక పొట్టేలైనా గొర్రె పొట్టేలైనా పొట్టేల మాంసం అయితే మనకు టేస్ట్ బాగుంటుంది. దీనికి ఒక చిన్న కొబ్బరి, ఒక 5-6 బాదం, ఒక 2 ఉల్లిపాయలు, ఒక పావు కేజీ టమాటా, ఈ హాఫ్ కేజీ మటన్. ముందుగా కడాయి పెట్టి అందులో 2 స్పూన్ల నూనె పోసి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. చూడండి నేను ఎలా ఏమేమి వేస్తున్నాను. స్టార్ పువ్వు, ఇలాచి, లవంగాలు, దాల్చిన, బిర్యానీ ఆకు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. మటన్కు గ్రేవీ చిక్కగా మంచిగా దగ్గర రావాలంటే మినిమం ఒక 2 ఉల్లిపాయలు వేసుకోవాలి ఒక హాఫ్ కేజీ మటన్కు. ఇది మెంతికూర, మటన్కు చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది. మెంతికూర వేయడం వల్ల మటన్కు మంచి ఫ్లేవర్ వస్తుంది. పచ్చి మెంతికూర వేసుకున్నా పర్లేదు, లేకపోతే కసూరి మేతి వేసుకున్నా కానీ పర్లేదు, ఫ్లేవర్ మటుకు బాగా వస్తుంది. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకుంటే లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి వస్తుంది. ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే మంచిగా వేగుతాయి ఇవి. ఇంతేనండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్కి ఎప్పుడైనా కానీ కొద్దిగా ఎక్కువనే ఉండాలి అల్లం వెల్లిగడ్డ. 1-2 స్పూన్లు వేసుకుంటే మంచి టేస్ట్ బాగా వస్తుంది. ఈ అల్లం వెల్లిగడ్డ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం వేయించుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలిపి మటన్ మటుకు ఒక 2-3 సార్లు కడుక్కోవాలి మంచిగా ఫ్రెష్గా. చూడండి మటన్ ఎట్లుంది, మంచి లేత తీసుకుంటేనే మనకు ఈ కడాయిలో వండితే ఉడుకుతుంది. ఓ ముదురు ఉందనుకో, ఉప్పు కారం అన్నీ వేసినాక కుక్కర్లో పెట్టి ఒక 5-6 విజిల్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను మంచి లేత తీసుకొచ్చాను కాబట్టి కడాయిలోనే వండుతున్నాను. ఎప్పుడైనా కానీ మనకి లేతది ముదురు తెలవాలంటే లేతది అయితే గులాబీ రంగులో ఉంటుంది, ముదురు అయితే ఎరుపు రంగులో ఉంటుంది మటను. ఇప్పుడు మన సాధ్యమైనంత వరకు లోకల్ తీసుకోండి. లోకల్ మేకలైనా గొర్రెలైనా కానీ టేస్ట్ బాగుంటుంది. అది 2 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. ఇది హై ఫ్లేమ్ పెట్టాలి, మీడియం ఫ్లేము హై ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మనం అవి మిక్సీ పట్టేద్దాము. టమాటా, కొబ్బరి, బాదాం ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుంటే పేస్టు పక్కా పెట్టేసుకోవాలి మిక్సీ పట్టి. ఇప్పుడు దీనికి 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఒకవేళ కారం ఎక్కువ తింటా అంటే 3 స్పూన్లు వేసుకోండి. ఉప్పు కూడా ఒక 2 స్పూన్లు వేసాను. చివరిలో మీకు అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఉప్పు కారం వేసినాక మంచిగా కలిపి ఏదైతే పేస్ట్ మనం రుబ్బుకున్నామో పేస్ట్ ఇందులో పోసుకోవాలి. పేస్ట్ తోటే దీనికి మంచి కర్రీకి టేస్ట్ బాగా వస్తుంది, గ్రేవీ వస్తుంది. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు ఏదైతే మిక్సీ జార్ ఉందో అందులో కొద్ది నీళ్ళు పోసుకొని అవి ఇందులో పోసుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. 5 నిమిషాల తర్వాత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నిండా ధనియాల పొడి, అంటే నేను ఆల్రెడీ ధనియాల పొడిలోనే గరం మసాలా వేసి మిక్సీ కొట్టుకున్నాను కాబట్టి ప్రత్యేకంగా గరం మసాలా వేస్తలేను. ఓన్లీ ధనియాల పొడి వేసిన వాళ్ళైతే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగంత కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి దగ్గరకు వచ్చింది కర్రీ. ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ అయింది మనం కర్రీ స్టార్ట్ చేసి. చూడండి ముక్క ఉడికింది, ఎలా ఉడికిందో చూద్దాం. సూపర్గా ఉడికింది. ఇది నేను లేత తెచ్చిన కాబట్టి ఇట్లా మంచిగా ఉడికిందండి. ఒకవేళ ముదురు తెస్తే మటుకు మనము గ్రేవీ నీళ్ళు పోసుకోగానే కుక్కర్లో పెట్టి ఒక 5-6 విజిల్ వచ్చినాక తీసుకుంటే సరిపోతుంది. చూడండి మంచిగా ఉడికింది, ఆయిల్ కూడా పైకి తేలింది, మటన్ కర్రీ రెడీ అయింది. ఒక బౌల్లోకి తీసుకుందాము. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇట్లు మీ వెంకరెడ్డి, ఎంతో రుచిగా మటన్ కర్రీ. Thank you.